ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇది పోపుల డబ్బా. మరి రెండు పోపుల డబ్బాలు ఉంటాయి. ఒకటి తాలింపు దినుసులు, సెకండ్ ఇదేమో పలావ్ మసాలా దినుసులు పోపుల డబ్బా. మరి మా కోళ్ళు అయితే ఇలాగ వేరే బాక్సులో వేసి ఉంచుకుంటుంది. పలావ్ వేసినప్పుడు ఈ బాక్స్ దగ్గర పెట్టుకుని కావలసినవన్నీ వేసేస్తుంది. అయితే వీళ్ళ పలావ్ చేసినప్పుడు ఈ వెరైటీలన్నీ వేస్తారండి. ఇవేంటనుకుంటున్నారా? తోక మిరియాలు. ఇవి లేనిదే పలావే చేయరండి వీళ్ళు. అయితే పెద్ద స్మెల్ ఉండదు కానీ వీటి వల్ల రుచి ఉంటుందట. అలాగే స్టార్ పువ్వు తెలిసిందే అనుకోండి. అలాగే లవంగం కొంచెం ఎత్తదండి లవంగం. మరి ఇవన్నీ ఎత్తది కదా, అందుకు. ఇది నల్ల జీలకర్ర. నల్ల జీలకర్ర అంటే ఇది స్మెల్ అయ్యి రాదు కానీ మనం చేసే పలావ్కి మంచి రుచి తీసుకొస్తుంది అన్నమాట చక్కగా. అలాగే ఇవి నల్ల ఇలాచి, ఇవిగోనండి చూసారు కదా, ఇవి కూడా వేస్తుంది. తర్వాత జాజికాయలు. ఇవి జాజికాయలు కూడా ఇలాగా మనం కోరెత్తదండి, కోరేసి కొంచెం పొడి వేస్తుంది అన్నమాట. అలానే ఇవి మామూలు మిరియాలు చూసారు కదా. ఈ మామూలు మిరియాలు మరి పూర్వం కారం ఇదేనటండి, మిరపకాయలు అయ్యి ఉండి కదట బాగా పూర్వం. మరి ఎన్ని వందల సంవత్సరాలు నాకు తెలియదు కానీ ఈ మిరియాల కారమే ఎక్కువ వాడేవారట. కానీ మిరియాల కా మిరియాల కారం ఒంటికి చాలా మంచిది అండి. ఇది జాజికాయ చక్కగా, ఇది దాసిన చెక్క, ఇది జాజిపత్రి చక్కగా. ఇక్కడ పలావాకు అయ్యి ఉన్నాయి తెలియంది కాదనుకోండి. ఈ తోక మిరియాలు, ఈ నల్ల ఇలాచి, అలానే ఈ బ్లాక్ జీలకర్ర, ఇవన్నీ చక్కగా వీళ్ళు వాడతారండి. ఈ పో ఈ పోపుల డబ్బా చూస్తే నాకు చాలా బాగుముచ్చటగా ఉంటుందన్నమాట. అయితే మరి ఈ లవంగాలు పై సైడు మరి హోటల్లో భోజనం చేసిన తర్వాత లవంగం ఇస్తారటండి. అది నోట్లో వేసుకుని వెళ్ళిపోతారట. ఎందుకనంటే తిన్న అప్పుడు తిన్న భోజనం తొందరగా అరిగిపోతుందంట లవం మొగ్గ నోట్లో వేసుకోవడం వల్ల. మా నాన్నగారు అనేవారు, దగ్గొత్తుంటే ఒక లవం మొగ్గ ముగ్గను పెట్టుకుంటే దగ్గు తగ్గుతుంది అనేవారు. అలాగే దగ్గు వచ్చినప్పుడు లవం మొగ్గ కానీ అలాగే కరక్కాయ ముక్క కానీ బుగ్గన పెట్టుకుంటే దగ్గు తగ్గిపోయేది. పూర్వం మెడిసిన్ అదేనండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులు ఇన్ని రకాలు చూస్తున్నాం. పూర్వం అన్ని లేవు. ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయి, మరి అల్లం వేసి దాంట్లో అల్లం మాత్రమే ఇయే మసాలాలు పూర్వం. అంతేగాని గసగసాలు కూడా అందరూ వేసేవారు కాదు. ఇప్పుడు ఈ ఈ మసాలాలు ఏమి చెడ్డని నేను చెప్పను. అతిగా వేసుకుంటే అనారోగ్యం. మామూలుగా అవన్నీ వేసుకోవాలి, అంతే సరిపడగా వేసుకుంటే ఆరోగ్యం. కొన్ని కొన్ని మసాలా దినుసులు కూడా మనం తినాలి కదా, అందుకు ఇలాచీ ఉందంటే చాలా మంచిది. జీలకర్ర జీర్ణాశయానికి మంచిది. అలాగే జాజికాయ, దాల్చిన చెక్క ఉందంటే చాలా రోగాలకి చెబుతూ ఉన్నారు ఇప్పుడు. మరి అలాగే మిరియాలు కూడా చాలా ప్రసిద్ధిగా పూర్వం నుంచి వాడినయ్యే. లవంగం గురించి ఇప్పుడు విన్నారు కదా, నేను చెప్పాను కదా. ఈ తోక మిరియాలు అంటారా, ఇవి ఘాటు ఉండవు, అలాగని ఏదో స్మెల్ ఉండవు. ఇవి వేస్తే బిర్యానీ మంచి రుచి వస్తుందట, అందుకు ఇవి వేస్తారు. ఈ పోపులు డబ్బా చూసినప్పుడల్లా నాకు చాలా ఆనందంగా ఉండి వీడియో తీయాలని అనుకుంటూ ఉంటాను. సరే ఉన్నాను కదా అని మీకు మరి వీడియో తీసి చెబుతున్నాను, చూపిస్తున్నాను. చూసారు కదా పలావ్ దినుసులు పోపుల డబ్బా చూసారా? నచ్చిందా? మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.